ఫుట్బాల్ ప్లేయర్ మెస్సీ అంటే భారతీయులు చాలామంది పడిచస్తున్నారు. అతడితో ఫోటో దిగడానికి 10 లక్షల రూపాయలు ఖర్చు పెట్టారంట. అతడితో సెల్ఫీ దిగడానికి, ఒక ఫోటో దిగడానికి 10 లక్షలు. ఇది కాకుండా సామాన్య ప్రజలు 10,000 రూపాయలు పెట్టుకుని మొన్న ఇక్కడ మన తెలంగాణ ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమంలో 10,000 రూపాయలు టికెట్ పెట్టుకుని వచ్చారు ఆయన్ని చూడడానికి. ఆయనతో ఫోటో దిగాలంటే 10 లక్షలు, ఆయన చూడాలంటే 10,000. కలకత్తాలో కూడా మొన్న శనివారం రోజు ఆయన వచ్చినప్పుడు ఒక పెద్ద 70 అడుగుల విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేశారు. చివరికి అతన్ని కనిపించనివ్వలేదు. ఒక్కొక్కరు 25,000 రూపాయలు టికెట్ పెట్టుకుని కొన్నారు. కానీ ఏమైంది, చివరికి ఆయన్ని కనిపించనివ్వకుండా ఈ టీఎంసీ ప్రభుత్వానికి ఉన్నటువంటి అధినేతలు, అధికారులు వాళ్ళే చుట్టుముట్టేశారు. దానివల్ల ప్రేక్షకులకు కనిపించకుండా పోయాడు ఆయన. అదొక పెద్ద రాద్ధాంతమైంది. ఇతను ఈ రెండు రాష్ట్రాల్లోకి రావడానికి 150 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాయట ఈ రెండు ప్రభుత్వాలు. అయితే మన దేశం కోసం, మన దేశంలో ఉన్నటువంటి ఆటగాళ్ళని ఫుట్బాల్ ప్లేయర్లుగా తీర్చిదిద్దడానికి రంజిత్ బజాజ్ గారు తీవ్రంగా ప్రయత్నాలు చేస్తున్నారు ఎన్నో రోజుల నుంచి. సరైనటువంటి సదుపాయాలు కూడా లేక ఆయన తన భార్య నగలమ్మి 56 లక్షల రూపాయలు తీసుకొచ్చి ఆ ఫుట్బాల్ ప్లేయర్స్ కి సదుపాయాలు ఏర్పాటు చేశారంట. ఆయన ఏమంటున్నారంటే, ఈ 150 కోట్ల బదులు నాకు 100 కోట్ల రూపాయలు ఇస్తే నేను భారతదేశంలో ఇలాంటి మెస్సీల్ని 10 మందిని తయారు చేస్తాను అంటున్నారు ఆయన. ఈ ప్రభుత్వాలకి ఇంకెప్పుడు సిగ్గు వస్తాయో. అలా చేసే బదులు 150 కోట్ల మంది ఉన్నటువంటి మన దేశంలో ఎంతమంది మెస్సీలు వస్తారు అది ఆలోచించాలి కదా. అది కేంద్ర ప్రభుత్వం అయినా రాష్ట్ర ప్రభుత్వాలైనా సరే. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకొచ్చి పెద్ద రాజకీయం చేస్తున్నాయి. ఇదంతా రాజకీయ క్రీడ. కానీ మన దేశంలో ఉన్నటువంటి క్రీడాకారులు కూడా పట్టించుకోవాలి కదా. ఎంతసేపు క్రికెట్ క్రికెట్ క్రికెటేనా? ఇటు తెలంగాణ ప్రభుత్వం కావచ్చు ఈ స్థానిక ఎన్నికల కోసం, అటు టీఎంసీ కావచ్చు రేపు రాబోయే ఎన్నికల కోసం ఏర్పాట్లు చేసినటువంటి ప్రయత్నాలు ఇవన్నీ. ఈ మెస్సీకి 70 అడుగుల విగ్రహం, అసలు మన అభిమానులు కూడా ఏమనుకుంటున్నారో నాకు అర్థం కావడం లేదు. ఇంత పిచ్చ, 10,000 రూపాయలు, 20,000 రూపాయలు, 25,000 రూపాయలు కుటుంబం కోసం ఖర్చు పెట్టండి అంటే ఒక్కడు ఖర్చు పెట్టరు. సరే వాళ్ళు బలిసిన వాళ్ళు అనుకుందాం, అందరూ బలిసిన వాళ్ళు అయితే కాదు కదా. అందులో ఇంచుమించు కనీసం ఒక 30% మంది అయితే పేదవాళ్ళే ఉంటారు కదా. ఆట మీద అభిమానంతో ఆ డబ్బులు కూడబెట్టి అప్పు చేసి ఏదో ఒకలాగా మొత్తానికి 20,000 30,000 రూపాయలు ఖర్చు పెట్టి మరీ టికెట్లు కొంటున్నారంటే అందరికీ డబ్బులు అయితే ఉండవు కదా. 30,000 రూపాయలు అంటే 2 నెలల పాటు మనం కుటుంబాన్ని నెట్టుకు రావచ్చు. అలాంటిది ఒక్క పూట కోసం ఖర్చు పెడుతున్నామంటే ఏ పరిస్థితుల్లో ఉన్నాం? అది కూడా ఎవడ గురించో, మన గురించి కాదు, మన భవిష్యత్తు బాగుపడడానికి కాదు, మన ఆరోగ్యం బాగుండాలనే ఫుడ్ కోసము కాదు, ఎవడో ఎక్కడి నుండో వస్తున్నాడని ఖర్చు పెట్టడం. ప్రభుత్వాలకి సిగ్గురాదు, మన అభిమానులకి సిగ్గురాదు, మనకి సిగ్గురాదు. ఆలోచించండి కొంచెమైనా దేశం గురించి. ఇంతకు ముందులాగా విచ్చలవిడిగా ఉండకూడదు. అందరము ప్రతి పనిలో కూడా దేశ క్షేమం గురించే ఉండాలి. మనం క్షేమంగా ఉంటే ఆటోమేటిక్గా దేశం క్షేమంగా ఉంటుంది.